పవిత్ర గ్రంథం ఈ పుస్తకంలో వ్యభిచారం గురించి ఉంది ఏమనుంది లేదు ఒక దైవ జనుడు వ్యభిచారం చేస్తే ఈ పుస్తకం దాచిపెట్టలేదు ఖండించింది వ్యభిచారం చేయకూడదు అని వ్యభిచారం గురించి ప్రస్తావన చేస్తే అది అవిత్రం కాదు బైబుల్ ని వక్రీకరించడానికి ప్రయత్నించకు ఈ పుస్తకంలో ఒకవేళ వ్యభిచారం గురించిన సంఘటనలుంటే అది మానవ మాత్రులైన వాళ్ళు చేశారు అది లోతు కాని అది దావీదు కాని దాన్ని దేవుడు ఖండించాడు ఇక్కడ నుంచి మూడు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం నైతిక విలువలకు సంబంధించిన నీతి న్యాయాలకు సంబంధించిన డైలమాన్ని తొలగించడానికి మోసే పిలిచి దేవుడి ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడు దొంగతనం తప్పు అని చెప్పింది నరహత్య తప్పు అని చెప్పింది తల్లిదండ్రుల్ని సరిగా చూడకపోతే తప్పు అని చెప్పింది ఈ రోజు మీరు ప్రపంచంలో ఉన్న పీనల్ కోడ్స్ చదవండి ఇండియన్ పీనల్ కోడ్ చదవండి అమెరికన్ పీనల్ కోడ్ చదవండి బ్రిటిష్ పీనల్ కోడ్ చదవండి ఆస్ట్రేలియా పీనల్ కోడ్ చదవండి ప్రజాస్వామ్య దేశాలకు సంబంధించిన పీనల్ కోడ్స్ శిక్షా స్మృతులను మీరు చదవండి చట్టాలని మీరు చదవండి 그는조치